కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనపై ముమ్మరంగా దర్యాప్తు కొనసాగుతోంది. సీబీఐ కస్టడీ ముగియడంతో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కు స్థానిక కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. మరోవైపు సుప్రీంకోర్టు సూచించినా కూడా జూనియర్ డాక్టర్లు శాంతించటం లేదు. తమ డిమాండ్లు నెరవేరే వరకు పోరాటం ఆగదని తేల్చి చెబుతున్నారు. ఫలితంగా బెంగాల్లో ఆసుపత్రులు రోగులు లేక బోసిపోతున్నాయి.
కోల్కతా మెడికో హత్యాచారం కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కు ప్రత్యేక న్యాయస్థానం పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. కస్టడీ ముగియడంతో సీబీఐ అధికారులు నిందితుడిని భారీ భద్రత మధ్య సీల్దా సివిల్ అండ్ క్రిమినల్ కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం సంజయ్ రాయ్కు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించడంతో పోలీసులు నిందితుడిని జైలుకు తరలించారు. అలాగే నిందితుడు సంజయ్ రాయ్ ఆర్జీకార్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు పాలిగ్రాఫ్ పరీక్షలు జరిపేందుకు ప్రత్యేక కోర్టు అనుమతి మంజూరు చేసింది. పశ్చిమ బంగాల్లోని ప్రభుత్వాసుపత్రుల్లో వైద్య సేవలు పూర్తిగా స్తంభించాయి. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనను వ్యతిరేకిస్తూ వరుసగా పదిహేనవ రోజు జూనియర్ వైద్యుల ఆందోళన కొనసాగుతోంది. విధుల్లో చేరాలని సుప్రీంకోర్టు సూచించినా కూడా వారు పోరుబాట వీడటం లేదు. మృతురాలికి న్యాయం చేయడంతో పాటు ఆర్జీకార్ ఆసుపత్రి పాలనా వ్యవహారాల నుంచి కొందరు అధికారులను తప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. దోషులకు శిక్ష పడే వరకు తమ ఆందోళన కొనసాగుతుందని అంటున్నారు. తమ డిమాండ్ నెరవేరకుండా అకస్మాత్తుగా పోరాటం ఆపేది లేదని జూనియర్ డాక్టర్లు తెగేసి చెబుతున్నారు. ఆందోళన విరమించి విధుల్లో చేరాలని సుప్రీంకోర్టు గురువారం మరోసారి జూనియర్ డాక్టర్లకు సూచించింది. వారిపై ఎలాంటి చర్యలు తీసుకోరాదని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. వైద్యులు, న్యాయమూర్తుల సేవలు జీవితం, స్వేచ్ఛ వంటి అంశాలతో ముడిపడి ఉన్నందున వారు సమ్మె చేయరాదని అత్యున్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. జూనియర్ డాక్టర్లు విధులను బహిష్కరించడంతో బంగాల్లో ప్రభుత్వాసుపత్రులు బోసిపోయాయి. సీనియర్ డాక్టర్లు అవుట్ పేషెంట్ విభాగాలతో పాటు అత్యవసర యూనిట్లకు హాజరైనా కూడా గత రెండు రోజుల నుంచి రోగులు కనిపించడం లేదని సంబంధిత వర్గాలు అంటున్నాయి. జూనియర్ వైద్యులు ఆందోళన చేస్తున్నారని తెలియటమే అందుకు కారణమని కోల్కతాలోని మరో ఆసుపత్రి వర్గాలు పేర్కొన్నాయి. కోల్కతా మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో హత్యాచార ఘటన తదనంతర పరిణామాలతో విద్యార్థులు భయభ్రాంతులకు గురవుతున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఫలితంగా ఈ ఘటనకు ముందు క్యాంపస్ హాస్టళ్లలో నూట అరవై మంది మహిళా జూనియర్ డాక్టర్లు ఉండేవారని, ప్రస్తుతం పదిహేడు మందే ఉన్నారని పేర్కొన్నారు. ఆసుపత్రిలోని నర్సింగ్ హాస్టళ్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. కాలేజీ ఆసుపత్రిలో దాదాపు ఏడు వందల మంది వైద్యులు ఉండగా ప్రస్తుతం నూట పది మంది మాత్రమే మిగిలారని, వారిలో నలభై మంది మహిళా డాక్టర్లని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి.
హత్యాచార ఘటన అనంతరం దర్యాప్తు జరుగుతోన్న సమయంలో ఈ నెల పద్నాలుగవ తేదీన కొందరు విధ్వంసకారులు కర్రలు, ఇటుకలు, రాడ్లతో ఆసుపత్రిలోని అత్యవసర విభాగం, నర్సింగ్ స్టేషన్, మందుల దుకాణం, అవుట్ పేషెంట్ విభాగాలతో పాటు సీసీటీవీలను ధ్వంసం చేశారు. దీంతో వైద్య విద్యార్థులు, ముఖ్యంగా మహిళా విద్యార్థుల్లో భయాందోళనలు నెలకొన్నాయి.